Hi viewers, Subarnarekha అని చెప్పేసి ఒక నది, ఆ జార్ఖండ్ పశ్చిమ బెంగాల్ ప్రవహించి బంగాళాఖాతంలో కలిసింది. ఈ మధ్యలో ఏదైనా పెద్ద నదిని అట్లు కలిసింది. మాట్లాడుకున్న నాలుగు వందల కిలోమీటర్స్ అమ్మ ఉంటుందని. అందులో ఏంటి, ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, బంగారం వస్తూ ఉండిద్ది. జల్లెడ పెట్టి అలాగనే దాన్ని బంగారం సేకరించి అమ్ముకుంటూ ఉంటారు, బతికేస్తారు. అలా ఇప్పుడు మన కాకినాడ దగ్గర ఉప్పాడ బీచ్ ఉంది, అక్కడ బంగారం వస్తుందట. మరి నిజమేంత అబద్ధం తెలియదు కానీ జనాలు కుప్పలు కుప్పలు వెళ్తున్నారు, జల్లెడ పడుతున్నారు, ఏరుకుంటున్నారు, ఏదో చేస్తున్నారట. ఏంది విషయం అంటే, ఈ సముద్రాలలో కొన్ని సందర్భాలలో షిప్పులు మునిగిపోతూ ఉంటాయి. అందులో బంగారం, వెండి ఇటువంటివన్నీ ఉంటాయి. అవి చివరి కరిగిపోయి ఎలానో ఫైనల్లీ ఒడ్డు కొట్టుకొని వస్తాయి. అలా గతంలో బీచ్ల్లోనే వెండి నాణేలు దొరుకున్నాయి. సో ఇప్పుడు ఈ ఉప్పాడ బీచ్లో కూడా ఇదిగో ఈ రకంగా బంగారం కొట్టుకొస్తూ ఉంది. కాకపోతే బంగారం అంటే బిస్కెట్లు ఫార్మాట్ కాయిన్స్ కాదు, రేణువుల్లాగా ఉన్నాయి. రెగ్యులర్గా ఉండే ఇసుక రేణువులు అయితే కాదు, ఈ బంగారు ఇసుక రేణువులు అని అంటూ ఉన్నారు. దాంతో కుప్పలు కుప్పలు వెళ్తూనే ఉన్నారట. గవర్నమెంట్ వచ్చేసి ఎన్నికల హడావుల్లో వాళ్ళు ఉన్నారు, సో ఎవరు పట్టించుకోవట్ల. బట్ అలా అని చెప్పేసి బీచ్ లోపలికి వెళ్ళటాలు, లోపలికి ఇంకా వెళ్తే అదని ఇది అని అంటారు, దయచేసి చేయకండి. I'm sure climate change వల్ల అది ఇసుక నాకైతే అనిపిస్తుంది, బట్ ఏదైనా కలర్ మారి ఉండొచ్చు, బంగారం అయితే కాదని నాకైతే స్ట్రాంగ్ అనిపిస్తాం.